అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఆస్ట్రేలియా నుంచి మళ్ళీ మా ఊరు వచ్చేసాను. నా తోట మళ్ళీ చూపిస్తాను. రెండు వారాల్లోనే అసలు ఇక్కడ New York లో spring చాలా చాలా బాగుంటుంది. నా పీచ్ ట్రీ అయితే మీరు చూసారు, ఏం ఒక్క పుల్లల్లా ఉన్నది. ఇప్పుడు ఎంత మంచి షో పెట్టిందంటే ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు అనమాట. సో చూద్దరు కానీ నా తోట క్విక్గా చూపిస్తాను, చాలా షార్ట్ వీడియో. తప్పకుండా లైక్ చేయండి, బాగుంటుంది. Okay, thank you.
అబ్బా! మా నా పీచు ట్రీ చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఈ పువ్వులు అన్నీ కూడా కాయలు అవుతే ఇంకా చెట్టు అసలు సరిపోదు అనమాట, వంగిపోద్ది. కానీ అన్నీ అవ్వవు, మోస్ట్లీ అవుతాయి అనుకుంటున్నాను.
మనకి ఇప్పుడు కావాల్సింది
ఎక్కువ నైంటీ డిగ్రీ టెంపరేచర్ రాకుండా ఉండాలి. తర్వాత ఏమో బీస్ మన పాలినేటర్స్ ఉండాలి. అప్పుడు ఇవన్నీ కూడా మనకి అవుతాయి. లా పోయిన రెండు సంవత్సరాల నుంచి నాకు ఒక్క కాయ రాలేదు. ఎందుకంటే సరిగ్గా కాయ చేసే టైంకి ఎక్కువ వేడి వచ్చేసేసి నైంటీ ప్లస్ అంటే ఫారెన్ హీట్లో ninety degrees ninety two degrees వచ్చేసింది. ఒక్కరోజు వచ్చినా రెండు రోజులు వచ్చినా ఇంకా అంతే అనమాట. దాంతో ఇంకా పూత రాదు, అది పువ్వు కాయ అవ్వదు. సో ఇదనమాట. చూసారా ఎంత బాగుంది, ఎంత బాగుందో. మీకు చూపించాను కదా అంత ముందు వీడియోలో, ఏమీ లేదు మన పీచ్ ట్రీకి. పీచ్ ట్రీ ఇది దాని పిల్ల అనమాట. ఈ పీచ్ ట్రీ పిల్లే
ఇది. నాకు
ఇల్లు కట్టుకున్న కొత్తలో, కొనుక్కున్న కొత్తలో మా ఆఫీసులో కొలీగ్ బుడ్డిది,
అంటే ఇప్పుడు అది ఉంది చూసారా,
అంతకంటే ఇంకా చిన్నగానే ఉంది, అది ఇచ్చాడనమాట. అది ఈ సెప్టెంబర్లో
అది ఇస్తే వేసేసాయి, వింటర్కి సరిపోతుంది, బతికేస్తుంది అన్నాడు. సరేలే బతుకుతుంది లేదని వేసేసాను.
చూసారా,
ఇది వేసి ఆల్రెడీ పదేళ్ళు అయిపోయింది. ఎంత బాగుందో, ఎంత బాగుందో, అయ్యో బాబాయ్.
నా peach tree, this is peach tree April thirteenth. ఈ సంవత్సరం ఎండ నైంటీ డిగ్రీస్ రాకపోతే మనకి బాగా పీచెస్ వస్తాయి. ఇదేమో
పువ్వులు పెడుతుంది, ఏంటది బ్రజల్ స్ప్రౌట్స్, బ్రజల్ స్ప్రౌట్స్ పూలు పెడుతుంది. ఇదిగో నా గార్లిక్ అంతా బాగా పెరుగుతుంది, చూసారు కదా, బాగా పెరిగింది. Oh my god, Johnny jumping jacks, violas or violets ఎన్ని ఉన్నాయంటే ఇంకా విపరీతంగా వచ్చేస్తాయి. నేను తీసి పడేస్తూ ఉంటాను. ఒకటి రెండు వేసుకుంటే చాలు, ఇంకా పర్మనెంట్గా ఉంటాయి. దీన్ని గ్రేప్ హయసన్ అంటారండి, గ్రేప్ హయసన్ హయసన్ అంటారు. చూసారా ఎలా ఉన్నాయో గ్రేప్ హయసన్.
చిన్న దుంప ఉంటుంది లోపల. ఇవి ఇంకా అసలు ఇక్కడ వచ్చినట్టుగా చాలా బాగున్నాయి. ఆస్టిన్ టెక్సాస్లో బ్లూ బానెట్స్ కంటే అదే అదే కలర్ ఉంటుంది. కానీ ఇవి గ్రేప్ హైసన్, మనం ద్రాక్ష గుత్తుల్లాగే ఉన్నాయి కదా, గ్రేప్స్ అంటే ద్రాక్షలే కదా, కానీ ఇవేమి ఎడిబుల్ కాదు, అది ఊరికనే అందంగా ఉండడానికి అంతే, తినడానికి కుదరదు. ఇది ఇది చూసారా, ఇదేమో డా డాండలియన్ అంటారు. ఇది నేను తీ తీసుకుని ఇది ఫ్లవర్ వస్తుంది. ఈ డాండలియన్ ఆకులు తీసి కొంచెం తేనేసి అదేంటి మిక్సీలో వేసి అది జ్యూస్ లాగా తాగేస్తూ ఉంటాను అనమాట. అదిను ఇంకొన్ని ఆకులు కొంచెం వేసుకుని మా స్ప్రింగ్లో ఒకటి రెండు మూడు సార్లు, అంటే మరీ రోజు కాదు, వారానికి రెండు సార్లు స్ప్రింగ్లో కొత్తగా వచ్చిన ఆకులు కదా అవి బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిదని కాసంత నాకు ఇష్టమైన ఏమంటారు మేపుల్ సిరప్ వేసుకుని దాన్ని అది జ్యూస్ చేసుకుని నాలుగైదు స్పూన్లు తింటాను, తాగేస్తాను. సో ఇది అనమాట. ఇది డాండలియన్స్ అంటారు. రూట్స్ అన్నీ తినొచ్చు అంటారు, కానీ ఆకులు మాత్రమే నేను కడిగి వేసుకుంటాను. ఇదేమో స్నాప్ పీస్ అంటారు, అంటే స్నో పీస్ అంటారు కదా, అవి అవి గింజలు వేసాను కదా, ఒకటి రెండు వస్తున్నాయి. ఇగో ఇవి కూడా. పీచ్ ట్రీ ఉంది, ఎవరికన్నా కావాలంటే ఇచ్చేస్తాను. అది రెండేళ్ళ నుంచి పెరుగుతుంది. ఇది కూడా లోకల్ వాళ్ళైతే ఈజీగా పంపించేస్తాను. న్యూ జెర్సీ అలా అయితే కూడా నేను మెయిల్ చేయగలను, కొంచెం డబ్బులు. ఇక్కడ ఇగో ఇంకా ఫిల్అప్ అవుతుంది. బాగా తీసేసాను. ఏంటది స్ట్రాబెర్రీస్ ఓవర్ ఎక్కువైపోయినాయి, అన్నీ పెరిగిపోయింది, మొత్తం అంతా నిండిపోయిందని బాగా పీకి పడేసాను. అందుకని ఇప్పుడు మళ్ళీ ఫిల్ అవుతుంది. సో ఇంకో రెండు మూడు వారాల్లో ఫ్లవర్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి నా టూలిప్స్. అమ్మో ఎంత బాగున్నాయి అమ్మో. ఆ తర్వాత ఇదిగో ఇవి ఇవి కూడా టూలిప్స్. These are hyacinths. చాలా ఇవైతే చాలా స్మెల్ ఉంటాయి, ఈ టూలిప్స్ స్మెల్ ఉండవు. ఇవన్నీ టూలిప్స్, హైసింథియాస్. ఈ ఖాళీగా ఉన్నింది, ఇప్పుడు అన్నీ వచ్చేసాయి. చూసారా, నా గార్లిక్ బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది. కొంచెం కౌ మెన్యూర్ అది వేసాను. ఇది గ్రేప్ హైస్ అని అంటారు వీటిని. చూసారా ఎంత బాగున్నాయో గ్రేప్ హైస్లు. దుంపలు అనమాట ఇవి. అంటే గ్రేప్స్ అంటే మనం ద్రాక్ష పళ్ళు అనమాట. ద్రాక్ష పళ్ళ గుత్తుల్లాగే ఉన్నాయి కదా, ఇవి గ్రేప్ హైస్ అని అంటారు. ఎంత అందంగా ఉన్నాయో.
ఇది వాటర్ బర్డ్స్కి పెట్టాను, వస్తాయి అన్నమాట. ఇది నా front yard. Euphorbia, yeah euphorbia is coming. ఇవేమో డాఫడిల్స్, డాఫడిల్స్ బాగానే వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి, అయిపోతాయి అనుకున్నాను. This is euphorbia, ఇది కూడా చాలా బాగుంటుంది. ఊరికే పాకేస్తుంది అనమాట. ఇది తుంపితే పాలు వస్తాయి చూసారా. ఈ పాలు గురించి నేను గూగుల్ చేస్తే ఇది వచ్చింది చూసారా. స్కిన్ క్యాన్సర్కి, స్కిన్ వాట్స్కి వాడతారట. ఇది చూడండి, గూగుల్ చేశాను. చూసారా, పాలు బాగా వస్తాయి. పాలు వస్తాయి అన్నమాట. ఇది నా ఫ్రిటిలేరియా చూసారు కదా, ఇలా పొడుగ్గా వచ్చి దానికి పువ్వులు పెడుతుంది. దుంప వేసి ఎనిమిదేళ్ళు అలా అయిపోయింది. ప్రతిసారి ఒకటే వస్తుంది, దాన్ని మల్టిప్లై అవ్వట్లేదు. ఒక దుంపే వస్తుంది, ఎందుకో మరి అస్తమానం. ఇంకా ఇవేమో పియనీసు, అది వైట్ పియనీసు. ఇదేమో పాపీ సీడ్స్, పాపీస్ వస్తాయన్నమాట. Irises, columbine. This is columbine, this is blood root. ఇంకా బాగుంటుంది బ్లడ్ రూట్ ఫ్లవరు.
దీన్ని పెరివింకల్ అంటారండి. పాకేస్తుంది, పర్పుల్ ఫ్లవర్స్ ఎర్లీ spring వస్తాయి.
దీంట్లో ఊరికే వేసాను కొన్ని తీసి. వైలెట్స్ అవి బాగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఆ పక్కన ఆ ఎల్లోగా ఉంది చూసారా, అదేంటనుకుంటున్నారు? ఫర్సితియా. ఫర్సితియా అది పక్కింటి వాళ్ళది. ఎంత అంటే కలర్ అంటే ఇంకా ఫుల్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇది మ్యాగ్నోలియా, మా పక్కింటి వాళ్ళది. That's magnolia. ఇలాగే ఉంటాయి spring అంటే ఫ్లవర్స్ అన్నమాట ఇక్కడ చూసారా. ఫర్సితియా ఎల్లో, గోల్డెన్ ఎల్లో, ఇదేమో మ్యాగ్నోలియా. ఎంత పువ్వు పెడుతుందంటే మళ్ళీ ఇంకా చాలా బాగుంటుంది. ఈ New York లో పువ్వులు అందం అంటే అందమేనండి. చూసారా ఎంత బాగున్నాయో నావి టూలిప్స్ అనమాట. ఎంత బాగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇవేమో మళ్ళీ నిన్న కొన్నాను. ఆ gerbera daisy yellow and red ఉన్నది మూడు డాలర్లు పెట్టి కొన్నాను. ఇదేమో ఏంటది బెల్ పెప్పర్ కొన్నాను. ఇదేమో
ఆహ్, ఏమంటారు దీన్ని, ఇంపేషెంట్ అనమాట. పెద్ద ఇంపేషెంట్ కొన్నాను. హ్మ్. ఇది ఆహ్, చూసారా ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి నా టూలిప్స్. అందం అంటే అందం అండి ఇవి. అందం అంటే అందం. హ్మ్. ఇదిగో ఇంకా ఇదంతా కూడా నాది ఆహ్, స్ట్రాబెర్రీ ప్యాచ్ వస్తుంది. హ్మ్. అదిగో నీళ్ళు అదేదో బాగుంది. ఇది పియనీస్ అనమాట. ఇంకా వస్తా ఉంది ఇప్పుడిప్పుడే. దానికి పెట్టాలి గ్రిల్ అదీను. ఎంత బాగుంటాయో పింక్ పి పియనీస్ ఇది. ఇది వచ్చేమో బ్లీడింగ్ హార్ట్స్. బ్లీడింగ్ హార్ట్స్ పువ్వులు వస్తాయి అనమాట. మళ్ళీ వారం వచ్చేస్తాయి, చూపిస్తాను బ్లీడింగ్ హార్ట్స్. చూసారా, ఇవన్నీ కూడా డాఫడిల్స్ అంటారు వీటిని, డాఫడిల్స్. ఇంకా కొంచెం ఉన్నాయి, పోతాయి అనుకున్నాను కానీ ఉన్నాయి కొన్ని. ఆ, కొంచెం గ్రేప్ హైస్ అని కూడా ఇక్కడ వస్తుంది. ఇవి పాపీస్, ఇవి పాపీ సీడ్స్ నాకు ఎవరో ఇచ్చారనమాట. సో ఇది ఫ్రిటలేరియా, ఫ్రిటలేరియా, ఫ్రిటలేరియా. ఈ పాపీ సీడ్స్ది ఎలా వచ్చిందంటే, రెండేళ్ల తర్వాత ఒక పెద్ద ఆయన ఉండేవారు, ఆయన చనిపోయారు. ఆ చనిపోయే ముందు వాళ్ళ అమ్మాయి ఒక రెండేళ్ళు వాళ్ళ నాన్న దగ్గర ఆ ఇంట్లో ఉండిందనమాట. సో పలకరించేదాన్ని అప్పుడప్పుడు, బాగున్నాయి మీ ఇంట్లో ఆ పాపీ సీడ్స్ ఫ్లవర్స్ అని. ఆ అమ్మ వాళ్ళ నాన్న చనిపోయాక ఆ పాపీ సీడ్స్ ఒక చిన్న డిగ్ చేసి నాకు ఇచ్చేసింది అనమాట. కొంచెం ఇక్కడ పెట్టేసి ఒక సైన్, నేను ఆ రోజు ఇంట్లో లేనట్టున్నాను, ఆమె పేపర్ మీద రాసి, నీ మా నాన్న దగ్గర ఇది నలభై ఏళ్ళు పైనే పెరిగింది, నీ దగ్గర పెరుగుద్ది అనుకుంటున్నాను, నువ్వు మంచి గార్డెనర్ కదా, నీకు ఇస్తున్నానని చెప్పి చిన్న పాట్ పెట్టేసి వెళ్ళిపోయింది డిగ్ చేసి. ఇప్పుడు అవి చక్కగా వస్తున్నాయి అనమాట. So I'm very happy, I'm keeping it up. ఇదంతా కూడా రోడోడెండ్రమ్ అనమాట. ఇంకా ఇంకొక
మే నెలాఖరికి అన్ని పువ్వులు వస్తాయి, నేను చూపిస్తాను. ఇవన్నీ మొగ్గలతో ఉన్నాయి చూసారు కదా. రోడోడెండ్రమ్ మా పక్కింటి వాళ్ళ ఇంటి మీద ఉంటుంది. ఇదేమో
మ్యాగ్నోలియా, చూసారు కదా మ్యాగ్నోలియా ఎంత బాగుందో. ఆకు పువ్వులు అంటే పువ్వులేనండి ఈడ
నార్త్ ఈస్ట్ అమెరికాలో. ఎంత బాగుంటాయో New York లోను.
అది చూసారా, ఆ ఎల్లో అంతా ఉన్నది ఫోర్సిథియా అంటారు దీన్ని, ఫోర్సిథియా అంటారు.
వీటిని ఫర్గెట్ మీ నాట్స్ అంటారండి. చాలా చిన్న ఫ్లవర్ కానీ ఎంత అందంగా ఉంటాయో.